నీ కళ్ళ ముందు నీ సైన్యం వెళ్ళిపోతుంది, నీ సోదరులు వెళ్ళిపోతారు. చిట్ట చివర 10 తలలు నరుకుతుంటాడు వరుస పెట్టి. ఆఖరి తల పడిపోతుంటే దివ్య దుందుబులు మోగుతాయి. ఏమిటి నువ్వు సాధించింది జీవితంలో? ఇవన్నీ ఏమైనా అక్కడికి వస్తాయా? నీ పేరు పెట్టుకునేవాడు ఉంటాడా లోకంలో? నా మాట విను, ధర్మ పరిత్యాగం చెయ్యకు, పాడైపోతావు. ఇవన్నీ క్షణభంగురములు, మెరుపుల్లో ఉంటాయి, చిట్ట చివర పాడైపోతావు రావణ. వినలేదు. ఇన్ని పాపాలు చేశాడు, ధర్మాన్ని దాటాడు. ఆఖరణ 10 తలలు తరిగేశాడు రామచంద్రమూర్తి. శరీరం పడిపోయింది. మండోదరికి కబురెళ్ళింది. భర్తగారి పార్థివ శరీరం చూడాలి, పల్లకీ ఎక్కువచ్చింది ఆవిడ. పల్లకీ దింపారు. ఆవిడ ఇలా చూసింది, రావణుడు 10 తలలు తెగిపోయి నెత్తురు కారిపోతూ పడున్నాడు, పైన గ్రద్దలు తిరుగుతున్నాయి. అంతటి సార్వభౌముడు, అంత కీర్తిని అనుభవించినవాడు, అన్ని పాలరాతి మేడలలో తిరిగినవాడు యుద్ధభూమిలో పడిపోతే క్రిమికీటకాదులు కొరుక్కు తింటున్నాయి. ఇటు తిరిగి చూసింది, రాముడు నిలబడి ఉన్నాడు ధనస్సు పట్టుకుని. అందరు అనుకున్నారు రాముణ్ణి నిందిస్తుంది, నా భర్తని చంపేశామని అనుకున్నారు. ఆవిడ రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది, పరమ నీచుడా, నీ మృత్యువుని నువ్వు వండుకున్నావురా అంది. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా అని అడిగింది. ఈ సభలో ఇంతకన్నా నేను వ్యాఖ్యానించను. నీకు ధర్మమునందు అనురక్తుంటే పాత్రలు వేరు. ఈ గ్లాసులో పోసిన పంచదార పాయసం ఆ గ్లాసులో పోసిన పంచదార పాయసం కన్నా భిన్నం కాదు. గ్లాసులు మారాయి కానీ తత్వం ఒకటే. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనపడిందిరా? ఆ ఇంద్రియములు పావులై చంపేశాయి నిన్ను. తపస్సని పేరు పెట్టి తొక్కి పట్టావు, అవకాశం చూసి కాట్లు వేశాయి, నశించిపోయావు. నువ్వు పోతే పోయావు, నాకు అపకారం చేసిపోయావు. నిన్ను కట్టుకుని పరమపతివ్రతనై అనుగమించాను. నువ్వు చచ్చిపోతే నీకు తద్దినం పెట్టడానికి విభీషణుడు ఒక్కడు మిగిలాడు. ఇప్పుడు గొప్ప కొడుకు ఇంద్రుణ్ణి ఓడించిన వాణ్ణి కన్నాను ఇంద్రజిత్తుని. రేపు నేను చచ్చిపోతే నాకు పిండం పెట్టడానికి కొడుకుని మిగల్చకుండా వెళ్ళిపోయిన దుర్మార్గుడివి. ఇది చెప్పింది సీతమ్మ. ఈ మాట అనిపించుకోకు. నీకు తీర్పు ఎవరో చెప్పక్కర్లేదురా, నీ భార్య చెప్పేస్తుంది. నీ శరీరం వెళ్ళిపోయే క్షణం ఆసన్నమైనప్పుడు ఒకవేళ ఆవిడ ఉంటే ఎన్ని జన్మలెత్తినా ఆయనకే ఇల్లాలినవుతానని అనిపించుకోగలవా? ఒకవేళ నువ్వు ముందు వెళ్ళిపోతే ఆవిడ నిన్ను తలుచుకుంటూ ఆయన భార్యగా బతికిన బ్రతుకు నాకు చాలు, ఇంకా నాకేం అక్కర్లేదని రామకోటి రాసుకుంటూ ఉండిపోయేటట్టుగా బ్రతకగలవా? నీ భార్య నీ మీద తీర్పు చెప్తుందిరా, రోజు తెచ్చుకోకురా అంది ఆవిడ. ధర్మాన్ని విడిచిపెట్టడం చాలా తేలికగా ఉంటుంది. ధర్మాన్ని విడిచిపెట్టినప్పుడు వచ్చేటటువంటి సుఖం చాలా తీయ.